మేడం అని చెప్పి కొంతమంది పిటిషన్ వేశారు. సో అది మళ్ళీ విచారణకు వచ్చింది, మళ్ళీ విచారణకు వచ్చింది. అసలు ఒక ఉప ముఖ్యమంత్రి సినిమాల్లో చేయకూడదు అంటున్నారు. అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి అసలు కామన్గా.
ఏమండి, ఆయనకి అది ఆయన వృత్తి అండి. అది ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల pawan kalyan గారి వృత్తి అండి అది. ఎవరు ఎటువంటి పదవిలో ఉన్నా సరే వాళ్ళ వృత్తి అంటే నాకు తెలిసిన పరిజ్ఞానం వరకు వృత్తి మానాల్సిన పని లేదండి. మరి మీ ఎమ్మెల్యే అసలు ఆవిడ పే సాటి మహిళగా నేను ఆవిడ పేరు చెప్పడానికి కూడా నాకు అసహ్యం వేస్తుందండి. నేను అందుకని ఆవిడ పేరు కూడా ఎత్తను. ప్రజలు ఇప్పుడు ఈ నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అసభ్యమైన మనిషి ఎవరో అంటే ఇంకా చూసే ప్రతి ఒక్కళ్ళు మీ మీరు ఆ మనిషిని ఎటువంటి పదంతో అనుకుంటారు అనుకోండి, అలాంటి వ్యక్తి మరి అన్ని మాటలు మాట్లాడి అంత ఇది చేసిన వ్యక్తి, ఎమ్మెల్యే పదవి కూర్చోబెట్టిన వ్యక్తి, మరి జబర్దస్త్ షోలు లేదంటేనేమో ఢీ షోలు ఇంకోటి ఇంకోటి చాలా షోల్లో మరి పాల్గొంది. అప్పుడు మీరు చెప్పలేకపోయారండి. మరి ఇలాంటివి చేయకూడదు, గౌరవప్రదమైన ఏమండి. ఇంకా ఆయన హీరో, మా ఆరాధ్యం. మేము నా ఎవరికైనా రాష్ట్రం మొత్తం మీద డెబ్బై శాతం ప్రజలకి ఎవరు ఇష్టమైన హీరో అంటే గనక pawan kalyan అనే వ్యక్తి అండి. ఆయన వృత్తి అది. మాకు ఆయన సినిమాలు చేయడమే కావాలండి. అలా మీరు మీ ముందు మీ మంత్రులకి లేదంటే మీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి లేదంటే మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం లేదంటే ఇలాంటి అన్నీ చేయడం, మరి మీకు జగన్ గారు మీ మీద అన్ని కేసులుండి మీరంత చరిత్ర పెట్టుకుని మరి మీరు ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి? అంటే హత్యలు చేసి రాజకీయాలు చేసి చెప్పిన మా మహిళ మరి ఎన్ని షోలు చేసిందండి, ఎన్ని డ్యాన్సులు వేసిందండి, రికార్డింగ్ డ్యాన్సులు ఎన్ని వేసిందండి ఆవిడ? మరి అవన్నీ చేయొచ్చు అంటారండి? అవి మీకు తప్పు అనిపించట్లేదా?
ఈ అంశం మేడం, ఈ అంటే వృత్తి లేదా రాజకీయాలు ఈ అంశం చూస్తే రాజకీయ పరంగా సీరియస్గా ఉన్న వాళ్ళు వృత్తిపరంగా కూడా దాన్ని పాటిస్తారు, పాటించట్లేదని అడుగుతూ ఉంటారు. కానీ రోజా గారు వచ్చేసి ఒకే సమయంలో పచ్చ మీడియా అంటే రామోజీ గారిని తిడతానే ఉండేవారు, ఇంకో మరోపక్క ఈటీవీలో కనిపిస్తూ ఉండేవాళ్ళు జబర్దస్త్ లాంటి కార్యక్రమాల్లో. అసలు ఇది ఈ వైరుధ్యం ఏంటి అసలు?
అంటే జగన్ గారు స్క్రిప్ట్ ఉంటుంది కదండి, ప్లస్ ఈ రోజా గారు ఓవర్ యాక్షన్ అండి. ఎందుకంటే ఇప్పుడు పచ్చ మీడియా అనేది మరి ఎవరినండి మీరు అనేది? రామ్ రామోజీ సంస్థనే కదండి, ఈటీవీనే కదండి మీరు అనేది. మరి అదే రామోజీ సంస్థలో ఒక భాగమైనటువంటి మల్లెమాల ప్రొడక్షన్ వాళ్ళు పిలవగానే మీరు మరి పచ్చ మీడియాని తిడుతూ మల్లెమాల వాళ్ళు పిలుస్తున్నారు, మరి నేను వెళ్ళి రికార్డింగ్ డ్యాన్సులు చేస్తే రేపు పొద్దునయ్యి మరి అదే పచ్చ మీడియాలో వస్తాయి మరి అని చెప్పి మీకు అప్పుడు తెలియలేదండి? అంటే అప్పుడు మీకు అది వృత్తి అయిపోయిందండి.
ఆ! పచ్చ మీడియాని తిట్టొచ్చు, పచ్చ మీడియాలో కనిపించొచ్చు. ఏదైనా మా జగన్ ప్రభుత్వం ఎలాగైనా మేము సాగించుకోవచ్చు అనే ఒక విధానంలో ఎళ్లారంటారండి మీరు? ఆ! పచ్చ మీడియాని తిడుతూ పచ్చ మీడియా, పచ్చ మీడియా అస్తమానం. మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా మీరు బాంబులు కాల్చి, కేకులు తినిపించి, స్వీట్లు పంచిపెట్టి, ఆ! ఇయన్నీ మరి పచ్చ మీడియాలో కూడా చూపిస్తారని మీకు తెలియలేదండి ఇయన్నీ? మీరు ఇటక మీరు ఒప్పుకున్న ప్రోగ్రాములు గాని, మీరు ఇక్కడ రికార్డింగ్ డాన్సులు గాని, జబత్తు జబర్దస్త్ షో గాని ఇయన్నీ ఆహ్, పచ్చ మీడియాలోనే కదండీ వచ్చినాయి. మీరు దాన్ని ఎలా సమర్థించుకోగలిగారు? ఓ పక్కన తిడుతూ నేను అదే సంస్థలోకెళ్ళి పనిచేసి డబ్బులు తీసుకుంటున్నానని మీరు ఎలా సమర్థించుకోగలిగారు? అంటే మీకు ఒక విధానం, ఒక మంచి, చెడు, ఆ! లేదంటే గౌరవ మర్యాదలనేవి ఏమీ లేవా అండి మీకు?